గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడే లేచాను, లేచి టీ పెడుతున్నాను. ఇదిగో ఇందులో చక్కెర, టీ ఆకు, కొద్దిగా జఫరాన్ అంటారు, కుంకుమ పువ్వు, పాలు వేసాను, ఉడుకుతుంది. ఇక్కడ ఇదిగో గహ్వా పెడుతున్నాను. ఇది గహ్వా అంటారు. ఇది తాగుతారన్నమాట. ఇక్కడ ముఖ్యంగా ఇది ఉండాలి వాళ్ళకి, గహ్వా, చాయ్. కోడిగుడ్లు ఉడకబెడుతున్నాను. కోడిగుడ్లు అలాగే చపాతీ చేయాలి ఈరోజు టిఫిను. ఇన్ని రోజులు రంజాన్ కదా, చేయకుండా ఉన్నాము. పొద్దున్నే మార్నింగ్ టిఫిన్ లేకుండా ఉండింది. ఈ రోజు నుంచి స్టార్ట్ టిఫిన్ చేయాలి మేడం వాళ్ళకి. కోడిగుడ్లు ఉడకబెడుతున్నా, తర్వాత చపాతీ చేస్తాను. గహవా, ఇది గహవా ముఖ్యంగా తాగుతారు వాళ్ళు. ఇక్కడ మనకు చాయ్ పిల్లలకి, మనకి, మేడం వాళ్ళు అయితే తాగరు. ఓకే ఫ్రెండ్స్, చిన్న వీడియో, అందరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి మన ఛానల్కి. చూసిన వాళ్ళందరూ లైక్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఎర్లీ మార్నింగ్ ఒక చిన్న వీడియో. Okay, bye ఫ్రెండ్స్.